See, she don't know who you are, okay, until you enter this scenario. మీరు ఎవరో తెలియకుండానే మీ మీద అన్నీ తీసుకురాగలిగిన వ్యక్తి.
సపోజ్ ఒక ముప్పై ఏళ్ళ జీవితం మనదంటే
మేము టూ ఇయర్స్ నుంచి తెలుసు, మా దగ్గర ఎంత ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఉంటుంది నార్మల్గా మా ఫ్రెండ్స్ గురించి కానీ అవన్నీ ఎలా యూస్ చేసుకుంటు.
రైట్
మనిషి అనేవాడు ఎవరైనా తప్పు చేస్తాడండి, హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేస్తారు.
See,
తప్పుని తెలుసుకొని బయటికి వచ్చిన వాడే కదా మనిషి
రైట్. కానీ
she uses all
అనేవాడు.
ఆ తప్పు పెట్టుకొని బ్లాక్ మెయిల్ చేస్తుంది.
those. Yes,
ఆ తప్పుని పెట్టుకొని నువ్వు ఎప్పుడో పది సంవత్సరాల క్రితం చేసిన తప్పుని ఈ రోజు కూడా మనిషిని చంపేదాకా తీసుకెళ్తే కరెక్ట్ కాదు కదండి.
సో ఇవంతా కూడా మన డ్రగ్స్ గురించి ఆవిడ నేపథ్యం మాట్లాడాం. బట్ రాజ్ తరుణ్కి ఆవిడకి పెళ్ళి అయ్యిందా లేదా?
అంటే మేమైతే ఫోటోలు కానీ వీడియోలు కానీ చూడలేదు.
she told, yes, she told Sai that Tarun is my brother.
Brother
Yes, is it or not?
Brother అంటే అది కూడా తమ్ముడు అని చెప్పిందంట కదా, అంటే చిన్నవాడు కదా.
Yeah yeah Raj నా తమ్ముడు సాయి.
నువ్వు నా ప్రాణం సాయి,
ఓకే, ఇట్లా బయట అలా చెప్పింది.
ఊరికి ఊరికే కొంతమందికి అలా చెప్పుకుంటా,
నా భర్త అని చెప్పి రాజ్ తరుణ్ చెప్పుకుంటాను, సమాజంలో నాకు సేఫ్టీ లేదు అందుకే నేను రాజ్ తరుణ్ని నా భర్త అని చెప్పుకున్నాను, కానీ కాదు నాకు రాజ్ తరుణ్కి ఏం లేదు, నువ్వే నాకు కావాలి సాయి అని చెప్పి తను
but he's my cousin.
But of course that is మనం మనం చూస్తూనే ఉన్నాం సాయితో ఆవిడ.
ఓపెన్గా తను మాట్లాడేటప్పుడు ఆ సాయి పక్కన నేను ప్రీతి ఉండండి.
ఓకే, అండ్ మీరు ఉన్నా లేకపోయినా we have the clear cut call record కదా,
Yeah,
call recording ఉంది కదండి, proves అంటే తరుణ్ అన్న సిచ్యువేషన్లో, రాజ్ తరుణ్ సిచ్యువేషన్లో తనని ఎలా అయితే ఇప్పుడు బ్లేమ్ చేస్తుందో, కనిపించిన ప్రతి ఒక్క యాక్ట్రెస్ తోటి మనం అక్రమ సంబంధాలు ఉన్నాయంటే ఇప్పటిదో తను చేసిన ఇరవై మూవీస్లో ఇరవై మందితో ఉండాలంటే ఆయన పర్సన్ అట్లాంటి వాడైతే కాదు అండి.
that proves more than anything what is their relationship. Right.
అంత stage మీద
see, I will tell about Tarun అన్న. ఓకే, నాకు ఒకరోజు విపరీతంగా కడుపు నొప్పి వస్తుంది. బేసిక్లీ నాకు రావట్లేదు, కానీ నేను ఏం చెప్తున్నా, నేను ఇంటికి వెళ్ళిపోవాలి. నాకు అప్పుడే తన గురించి నిజాలు బయటపడుతున్నాయి, నాకు అర్థమైపోతుంది తిని నన్ను మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నా. I'm getting understanding and I'm like I'm trying to go.
and మనిషిని అన్కాన్షియస్లో ఉంచడానికి she'll make people drink alcohol.
What I said, I'm getting too much stomach ache అక్క, నేను వెళ్ళిపోతా అని చెప్పా. She was like, నిజంగా అంత నొప్పి వస్తుంది అంత నొప్పి వస్తుంది, అవును నేను వెళ్ళిపోతా అని అంటే అప్పుడు అప్పుడు తరుణ్ వచ్చాడు ఇంటికి. ఏమైందమ్మా అని అడిగాడు. ఏం లేదన్నా కడుపు నొప్పి వస్తుంది, నేను ఇంటికి వెళ్ళిపోతా అంటే అప్పటికప్పుడు కార్తిక్, ఇందా కార్తిక్ మాట్లాడాడు కదా, కార్తిక్తో వెళ్ళి టప్ యా ట్యాబ్లెట్ తెప్పించి, మిడ్ నైట్ టెన్ ఓ క్లాక్ ఎంతో అవుతుంది టైం, అప్పటికప్పుడు నాకు ట్యాబ్లెట్ తెప్పించి ట్యాబ్లెట్ వేసి మళ్ళీ వెళ్ళిపోయి అతని రూమ్లోకి, మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నా దగ్గరకు వచ్చి నాన్న ఎలా ఉంది ఇప్పుడు బాగుందా అని he made sure of me.
వాళ్ళ తమ్ముడు, లావణ్య వాళ్ళ తమ్ముడు.
And నార్మల్గా బయట ఎక్కడన్నా కలిసినా కూడా he always protects me, he always protects me till date.
అలాంటి person ఒక చెల్లిలాగా చూసుకున్నాడు అండి.
Right right.
He's not what she's portraying, he's not that kind of person at all.
It's not at all that person. And media వాళ్ళు కానీ లేకపోతే బయట సమాజం కానీ బయట people కానీ
So is it true before Mastan Sai Chintu was there with her? ఎందుకంటే ఆ కాల్ రికార్డ్లో ఎక్కడ నా చింటూ, ఎక్కడ నా చింటూ ఎక్కడ అంటుంది.
యాక్చువల్లీ ఉండే అనుకుంటా అండి.
Chintu told, Chintu told all of us that
He told
She was in relation with her.
He was he was there with.
అంటే ఏదైనా ఒక విషయాన్ని ఉంది అని మనం చెప్తే దాన్ని కాదు లేదు అని చెప్పి మనల్ని బెదిరించడానికి కాదు, భయపెట్టడానికి కాదు, ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటుందండి.
Okay
ఒక మనిషి వచ్చి తన గురించి ఇప్పుడు మీరు మీరు అడిగారు క్వశ్చన్, చింటూకి తనకి ఏమైనా సంబంధం ఉందా? నేను డైరెక్ట్గా ఉందని ఆన్సర్ చెప్పచ్చు, కానీ నేను చెప్పలేకపోతున్నా అంటే ఈరోజు నాకు సిచ్యువేషన్ ఉంది, తన వల్ల నాకు ప్రాబ్లం ఉంది.
ఓకే
అండ్ ఈ రోజు కూడా నేను ఈ స్టూడియో నుంచి వెళ్ళిన తర్వాత, ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత చాలా జరుగుతుంది. I have to face it. ఎందుకంటే నేను గత మూడు నాలుగేళ్ళగా ఫేస్ చేస్తున్నానండి. ఓకే, మేబీ ఇంకో ఆరు నెలలు ఫేస్ చేస్తాను, చేస్తా అండి, పర్లేదు, it's okay, నాకేం ప్రాబ్లం లేదు.
no no no
But I can't, we can't keep facing this for our entire lifetime.
no this is not going to happen. ఇంకా ఒక్క సెకండ్ కూడా మనం టాలరేట్ చేయడానికి లేదు. We should go and file a complaint. Already చేశారా కంప్లైంట్?
ఆహా, లేదండి, మరి ఇప్పుడు ఏం చేయాలి?
He knows about all her, her past relationships actually.
ఇంకా
సో చింటుతో అదే తను చెప్పాడు నాకు, తనే నాకు ఇవ్వడం
okay
అమ్మ ఓన్లీ ఉదయ్ కాదు, అందరికి.
జరిగింది.
సాయి కూడా వచ్చి చెప్తాడు ఈ విషయం.
అందరికీ ఉన్న ఉన్న వాళ్ళకి
okay
Sai is also ready to come and talk about what is there between Chintu
is
what he faced and
and Lavanya.
can you talk to Sai right now?
Yeah,
Mastan Sai
sure,
actually he wants to come and talk uh, directly because he is also scared.
and he is facing very big problem.
See, అక్కడ ఇం- సాయి కాకుండా ఇంకొక అమ్మాయి
తన మీద రేప్ కేసు వేసింది ఒక మనిషితోటి, ఉన్న ఉన్న మనిషితోటి ఉన్న మనిషి మీద రేప్ కేసు ఎలా వేస్తారండి? అంటే ఆ సంసారం చేసేసి రేప్ కేసు వేస్తారు.
సంసారం చేసేసి రేప్ కేసు
అది కూడా ఏంటంటే అండి, ప్రాపర్ ప్లాన్డ్ అండి. ఆ దానికంటే రెండు రోజుల ముందు తను అక్కడికి వచ్చింది. వచ్చి మొత్తం అంతా ఇప్పుడు నార్మల్గా నా నార్మల్గా ఒక మనిషి ఏ ఇంట్యూషన్స్ ఏ ఇంటెన్షన్స్ లేనివాడు వచ్చి పని చూసుకొని వెళ్ళిపోతారు.
ఎస్కేప్, తను పెట్టేసి ఎస్కేప్ అయిపోయింది అక్కడ రేప్ కేసు పెట్టి.
తను ఒక రెండు రోజుల ముందే అక్కడికి వచ్చి నిఘా వేసి ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు, ఏమేం చేస్తున్నాడు, ఎలా ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడు చూసి రెండు రోజులు అబ్జర్వ్ చేసి దాని తర్వాత మూడో రోజు తనని కలిసి వీళ్ళిద్దరూ సా కలవటం జరిగింది. కలిసి ఆ రోజు పొద్దు పొద్దున్నే ఆరున్నరకి తను గొడవ పెట్టుకోవడం జరిగింది. ఐదింటికి వాళ్ళు నిద్ర లేచారు. ఆరింటికి గొడవ మొదలుపెట్టింది. ఏడున్నర ఎనిమిదింటికి తను ఈయన మీద చే తిను ఆమె మీద చేసాడు. తను ఫస్ట్ తను కొట్టింది, దాని తర్వాత ఆయన కొట్టాడు. అది అడ్డం పెట్టుకొని బట్టలు చింపేసుకొని తను చింపేసుకొని చింపేసుకుంది మరి చినిగినాయో తను తన వర్షన్ అయితే తను చింపేసుకుంది అంటాడు, తిన వర్షన్ తిన వర్షన్ ఏమో తను తను చింపేసుకుంది అంటాడు.
ఆవిడ చెప్పేసుకుంది. సరే what
సో
సో కాప్స్ ఆస్టర్ చింపేశాడని అన్నావు కదా, బట్టలు తీసుకొని రమ్మని చెప్పారు.
యాక్చువల్లీ ఇది కూడా జరిగింది. చింపేసావు కదా అన్నారు, ఆ రేప్ విక్టిమ్ అంటున్నావు నువ్వు, మేము డే డేటా అనాలిసిస్ చేయాలి అని చెప్పి గుంటూరు గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో డేటా అనాలిసిస్ చేయాలి, ఆ బట్టలు తీసుకున్నాడు నన్ను. నాలుగు రోజుల పాటు గుంటూరులో తిరుగుతున్నారు కానీ వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు,
పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇక వాట్సాప్ వాట్సాప్
పెట్టేసి వెళ్ళిపోతారు. అంటే ఫన్ అండి తనకి. మేబీ మేబీ లాస్ ఎలా ఉన్నాయో కాన్స్టిట్యూషన్ ఎలా ఉందో నాకు అర్థం కాదు, బట్ తనకైతే మంచి ఫ్రీడమ్ ఇస్తున్నారండి సొసైటీలో, ఫుల్ ఫ్రీడమ్.
అదే ఎన్నిసార్లు కేసులు పెట్టినా, ఎన్ని జైలు టికెట్లు వచ్చినా, ఎంత చేసినా ఓడో వచ్చి మళ్ళీ కేసులు పెట్టచ్చు.
ఎన్నిసార్లు ఏదైనా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు.
నువ్వు మాత్రం నా ఫోన్ పీకేసుకున్నారని చెప్పి అయ్యా గారు అంటే చెప్పారా అంటారు.
అసలు అది అది ఇంకా వేరే స్టోరీ అండి అది. ఆ రోజు నేనైతే అసలు తల కొట్టేసుకున్నట్టు అయింది నాకైతే. అరే నేను అసలు ఎందుకు వచ్చాను, ఫోన్ కోసం వచ్చి ఇంత.
But can you tell about her past life? Like అంటే నేను విన్నది ఇస్నాపూర్లో ఒక పొలిటీషియన్ని ఇట్లాగే బెదిరించి అతని దగ్గర ఫ్లాట్ తీసుకుంది అని కొంతమంది చెప్పడంగా విన్నా నేను.
ప్లీజ్, నేను కూడా విన్నా అంటే అది అంత క్లియర్గా నాకు తెలియదు. ఒకవేళ కన్ఫర్మేషన్ కనుక్కోమంటే కనుక్కుంటాను హండ్రెడ్ పర్సెంట్.
ఓకే,
యాక్చువల్ విన్నాను నేను కూడా.
సో తర్వాత కిరణ్ అనే అతనితోటి కొన్నాళ్ళు.
కిరణ్ అనే పర్సన్ తోటి అంటే నాకు నేను రాక ముందు జరిగిన విషయాలు ఇవన్నీ.
ఓకే,
సో ఆ పర్సన్ తోటి కూడా ఇలాంటిదే జరిగింది. బట్ there are people అండి. ఇప్పుడు నాలుగు సంవత్సరాల క్రితం నేనున్నాను, ఐదు సంవత్సరాల క్రితం ఉన్న వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు.
యా, ఓకే.
మిమ్మల్ని అడిగినట్టుంది కదా క్వశ్చన్, ఎన్ని సంవత్సరాలు నా మీద క్రైమ్ రికార్డ్స్ లేవని. నువ్వు ఫస్ట్ మనుషుల్ని పోలీస్ స్టేషన్కి రానివ్వవు కదా, నువ్వు అక్కడే చంపేస్తావు కదా వాళ్ళని.
ఎందుకు లేవు? ఆల్రెడీ బోల్డ్ ఉన్నాయి, మీకు తెలుసు తెలియదు.
ఉన్నాయి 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 ఉన్నాయండి.
రైట్,
బయటకు వచ్చి మనుషులు ధైర్యంగా పెట్టిన వాళ్ళు చేసింది జరిగిన అన్నీ ఉన్నాయి. కానీ ఇంకా రాని వాళ్ళు, తను సఫర్ అయిన వాళ్ళు, తన వల్ల సఫర్ అయిన వాళ్ళు.
మేబీ మిమ్మల్ని చూసి ఇప్పుడు కాస్త ధైర్యం తెచ్చుకొని ఆడపిల్ల ముందుకొచ్చి చెప్తుంది, కనీసం ఇప్పటికైనా సరే ధైర్యం తెచ్చుకుని ఆవిడ బాధితులు ఎవరైనా సరే ఉంటే వచ్చి రండి, ఇట్లాంటి వాళ్ళని you should bring them bring her to justice. ఇలాంటి వాళ్ళు బయట తిరుగుతుంటే నిజంగా సమాజానికి చాలా చాలా డేంజర్. ఇప్పటికీ కూడా మీరు ఇంటర్వ్యూకి వస్తుంటే కూడా మీకు బెదిరింపులు వస్తున్నాయి.
యాక్చువల్లీ నేను ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు జరిగింది, ఇంటర్వ్యూకి వచ్చిన తర్వాత జరిగింది.
ఇప్పుడు కూడా లైవ్ లో చూసాం కార్తిక్ కాల్ చేసి నా గురించి ఎలా మాట్లాడుతున్నారు. So
So we should not tolerate this any more. ఖచ్చితంగా మనం అందరం కూడా సోటి పోలీసుల దగ్గరికి వెళ్ళాలి, ఈ డ్రగ్ భాగవతం చెప్పాలి.
yeah,
మీరు ఖచ్చితంగా యువర్ అసలు చాలా దారుణమైన వ్యక్తి మీరు. ఇది మీరు you should give a complaint and you should
Sure అండి, we are all ready to do anything because we been seeing we been seeing from since two years అండి.
I'm ready because I can't keeping facing this entire my entire life.
yeah yeah
ఈ టూ ఇయర్స్ తర్వాత కూడా ఇది ఆగట్లేదు, ఇంకా ఇలాగే జరుగుతుందంటే కనుక ఇంకా మేము ఇప్పటికి కూడా ఇలాగే ఉంటే అది అది పని కాదు. మేము కూడా రెడీగా ఉన్నాము.
ఇంకా ఇలానే చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు.
సో అక్కడ కూర్చున్నప్పుడు ఆవిడ ఉన్నట్టుండి అక్షయ్ అక్షయ్తో మాట్లాడతా, అక్షయ్ ఎవడి అక్షయ్?
యా,
అక్షయ్ అనే పర్సన్ వీళ్ళ ఇంటి దగ్గర ఉంటాడు అబ్బాయి.
ఓకే
సో తినకి చిన్నప్పటి నుంచి అబ్బాయి ఒక తమ్ముళ్ళలాగా.
ఓకే,
సో ఇంకా తనకి ఏదైనా పనులు కావాలన్నా కానీ, ఎక్కడికైనా తీసుకెళ్ళాలి, స్కూల్కి తీసుకెళ్ళాలన్నా కాలేజ్కి
సో మరొక బ్లాక్ మెయిల్ అనమాట, అంతేనా?
నేను అక్షయ్కి అక్షయ్కి నేను కాల్ చేశాను.
తీసుకెళ్ళాలన్నా కానీ తనే తీసుకెళ్తుండే.
ఓకే,
సో కాల్ చేసినప్పుడు అక్షయ్ వాజ్ లైక్, నాకు ఒకటే కాల్ చేస్తుంది ప్రీతి, కంటిన్యూస్ కాల్ చేస్తుంది, ఏం చేయాలి అసలు, ఎందుకు కాల్ చేస్తుంది, నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు ఇందులో? పాప మా అబ్బాయికి ఇందులో ఇన్వాల్వ్మెంటే లేదు, ఒకే ఒకసారి నాతో వచ్చాడు.
ఊరికే అండి, ఎవరిని పడితే వాళ్ళు తీసుకొస్తుంది, ఎవరిని పడితే వాళ్ళు తీసుకొచ్చేస్తుంది స్టోరీలోకి.
ఇది
తీసుకొచ్చి వాళ్ళు కూడా అంటే ఫుల్ డైవర్షన్ అండి. ఈరోజు నేను శేఖర్ బాషా గారు కూర్చొని మాట్లాడుతుంటే నేను శేఖర్ బాషా గారే మాట్లాడాలి, పక్కన వాళ్ళందరికీ ఇంటర్ఫిరెన్స్ ఎందుకండి? సిచ్యువేషన్ మన ఇద్దరిది కదా, మన ఇద్దరే ఫేస్ చేసుకోవాలి కదా, మన ఇద్దరే మాట్లాడాలి కదా. ఎవరినో తీసుకొస్తే అక్కడ ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు లాగ్ అయిపోద్ది. వాడి దగ్గర నుంచి ఇంకొక అడ్వాంటేజ్ వస్తుంది, వాడి దగ్గర నుంచి ఇంకో పాయింట్ వస్తుంది, ఆ పాయింట్ తీసి కాన్వర్సేషన్. ఉన్న పాయింట్ వదిలేసి వేరే వాళ్ళ కొత్త పాయింట్స్ గురించి మనకి ఎందుకు?
that's what that's what right right.
అంత ఖాళీగా ఉన్నామండి మనం. Media వాళ్ళు ఖాళీగా ఉన్నారా? పోలీసులు ఖాళీగా ఉన్నారా?
దాన్ని వచ్చి మాట్లాడు వచ్చి మాట్లాడు అనేది కదా, వచ్చాను ఇప్పుడు.
Right.
I'm talking, I will come, I talk, I will stand for myself.
ఎవరు ఎవరైనా సరే ఇలా ఇలా ధైర్యంగా ముందుకు వచ్చి ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఇంత సఫర్ అయ్యి, అది కూడా డ్రగ్ కేసులో సఫర్ అయ్యి రీహాబిలిటేషన్ సెంటర్లోకి వెళ్ళి ఇవాళ తిరిగి వచ్చి తను తన మీద ఇంత బ్లాక్మెయిల్ చేసినా కూడా వచ్చిందంటే నిజంగా అమ్మా hats off to you. నీ ధైర్యానికి నిజంగా ఉండాలమ్మా, ప్రతి అమ్మాయి ఇంత ధైర్యంగా ఉండాలి.
Thank you, thank you so much అండి. And thank you Shekhar Basha.
ఎవరైనా సరే ఇలాంటి బాధలు ముందుకు రండి. తప్పు మీరు చేయలేదు, చిన్న వయసులో ఏదో తెలుసో తెలియకో దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మిమ్మల్ని కుక్కలాగా నీచంగా చూడడం, వాటిని వాడుకోవడం అనేది చాలా చాలా దారుణం. అందరూ రండమ్మా, ఇట్లాంటి వాళ్ళని మనం ఎండగట్టి జైల్లో పెట్టించాల్సిందే. We should see see that justice happens. Right.
Yeah, మీకే స్పెషల్ thanks అండి. యాక్చువల్లీ ఇంత పెద్ద స్టోరీ బయటికి వచ్చిన తర్వాత మీరు వచ్చి మీ సపోర్ట్ ఇవ్వడం అనేది, మేము వచ్చే వాళ్ళం కాదండి, మాకు అవసరం లేని స్టోరీ అంతా.
We మేము మా అంతటి మేము అసలు we can't.
ఒకవేళ తను బ్లాక్మెయిల్ చేసినా బెదిరించినా భయపడుకుంటా ఇంట్లో కూర్చొని ఏడ్చుకుంటా, టూ ఇయర్స్ జరుగుతుంది, ఏడ్చుకుంటా బాధపడుకుంటా ఇలాంటివి జరుగుతున్నాయి.
Yeah, because two years నుంచి అదే జరుగుతుంది, ఇంట్లోనే ఉంటున్నాము. But today we got to know there is somebody so strong standing for justice.
ఏదో ఒకటి చెయ్యాలి. And after నేను ఇందాక చూసాను ఆ వీడియో, మీ మీద చప్పీస్ వేసింది. ఎవరిచ్చారండి తనకు రైట్? అంత లిబర్టైజ్ సొసైటీలో ఉందా అండి తను? మనుషుల్ని కొడుతుందా అండి?
ఇసిరేసిందంటే అది ఎక్కడో పడింది. బట్ పాయింట్ ఏంటంటే she wanted to divert the నా పాయింట్ నేను అడుగుతుంటే దాన్ని డైవర్ట్ చేయడానికి రకరకాల బూతులు మాట్లాడడం అని కూడా నాకు అర్థమవుతుంది క్లియర్ కట్ గా. ఆయన వస్తాడు, ఆయన ఏదో మాట్లాడుతుంటాడు, నేను అసలు ఈ పాయింటే మాట్లాడడానికి రాలేదు, నీ రాస్తే ఎఫ్ఐఆర్, బట్ నీ drugs గురించి.
She sent me one screenshot అండి మొన్న.
ఓకే,
నాకు ఒక స్క్రీన్ షాట్ పంపించింది, అది వన్ టైం వ్యూలో పంపించింది. యాక్చువల్గా నేను దాని స్క్రీన్ షాట్ కూడా తీద్దాం అనుకున్నా, అది స్క్రీన్ షాట్ అవ్వలేదు. అందులో ఆ అడ్వకేట్ ఏమని మెసేజ్ చేస్తున్నాడు, ఆ ఆడియో రికార్డింగ్స్ నావి ఏదైతే వచ్చాయో ఆ రోజు తన అడ్వకేట్ మెసేజ్ చేస్తున్నాడు అనమాట.
రాదు అది.
ఏమని, Lavanya why didn't you tell me about all this audio recording before only?
So ఆ పర్సన్ తనకే వార్న్ చేసి నేను ఈ కేసులో నుంచి బయటికి వెళ్ళిపోతున్నాను, నాకొద్దు, నువ్వు చేస్తున్న తప్పు అంటే మళ్ళీ తనని ఏం మ్యానిపులేట్ చేసింది తెలియదు, తనకి ఏం చెప్పింది తెలియదు.
ఆయన కూడా బ్లాక్మెయిల్ చేసింది.
ఆయన Black mail అనేది అయ్యి ఉంటుందండి.
I don't know.
మరి మన ఆయన చాలా పెద్ద ఆయన, ఆయన అంతంత చదువుకున్న ఆయన. He have seen so many cases, he have seen participated so many activities.
And I want to tell something, okay? So she used to call me and ask me ఊరికూరికే మీకు మెసేజ్లు వచ్చాయా, మీకు మీరు మీరు తరుణ్తో మాట్లాడుతున్నారా అంటే అదంటే ఇదా అంటే, I never told her anything. But at a point నాకు భయం వేసింది, అందుకే నేను కొన్ని విషయాలు తనకు చెప్పాను, అంటే మీరు మెసేజ్ చేశారు అని చెప్పి
యాక్చువల్లీ మీరు మెసేజ్ చేసిన, మీరు కాల్ చేసిన తర్వాత ఒక రెండో రోజు మూడో రోజు నేను ప్రీతిని కలవడం జరిగింది. నేను బయట నుంచి వచ్చాను ఆ రోజే ప్రీతిని కలవడం జరిగింది. ప్రీతిని కలిసిన తర్వాత ప్రీతి భయపడిపోయి తనకి మళ్ళీ దీని వల్ల నాకు లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి ఫోన్ చేసి తను ఇట్లా శేఖర్ బాషా కాల్ చేశారంట, మాట్లాడమని అడుగుతున్నారు.
మెసేజ్ చేశారు.
ఆ మెసేజ్ చేశారంట, ఆ మెసేజ్ చేశారు, యాక్చువల్ మెసేజ్ చేశారని చెప్పాను. మెసేజ్ చేశారు, ఇట్లా నన్ను అడుగుతున్నారు, బయటికి రమ్మంటున్నారు. నాకైతే ఇంట్రెస్ట్ లేదు, నేను రావాలనుకోవట్లేదు, నువ్వు ఏదో ఒకటి మళ్ళీ
నేను అదే పాయింట్ తనకు చెప్పాను, సి ఇలా మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు, మమ్మల్ని వదిలేసేయ్, we are not coming.
వదిలేసాయి, మమ్మల్ని మమ్మల్ని వదిలేసేయి, వేరే వాళ్ళతో మాట్లాడుకో, వేరే ఏదైనా చేసుకో, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, కోర్టే నీకు సపోర్ట్ ఇస్తుందా, సొసైటీ సపోర్ట్ ఇస్తుందా, లేకపోతే మీడియా సపోర్ట్ ఇస్తుందా, ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకో, వాళ్ళని నాశనం చేయి, అందరిని చంపేసేయి, మనుషులు లేకుండా చేయి భూమి మీద, నీ ఇష్టం, మమ్మల్ని వదిలేసి అని చెప్పా.
అయినా కూడా
అయినా కూడా మళ్ళీ అదే రిపీట్, అదే స్టోరీ. ప్రతి ఒక్క తిన స్కెచ్కి ఒక సేమ్ సీక్వెల్ ఉంటుందండి, సేమ్ యాజ్ టు సీక్వెల్ ఉంటుంది, ప్యాటర్న్ యాస్టెన్ ప్యాటర్న్ ఉంటుంది.
ప్యాటర్న్.
ఆ ప్యాటర్న్ ఇది రెండోసారి నేను చూడటం. మేబీ తన పదేళ్ల లైఫ్లో ఉన్న వాళ్ళు చాలాసార్లు చూస్తుంటారు, మేబీ రాజ్ తరుణ్ తనని అయితే చాలాసార్లు చూస్తున్నాడు.
సో మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ అన్నీ కూడా ఇవ్వండి ఇన్ కేస్, and be safe.
షూర్, తప్పకుండా.
Will have a protection for you.
Please, if that that could you can do anything, because see తను ఫిజికల్గా వచ్చి మమ్మల్ని
Will ask
My house is all C C T V surveillance under.
చేసాడు, safe and secure. ఫిజికల్గా వచ్చి తను ఏం చేయలేదండి, ఏ మనిషిని ఫిజికల్గా వచ్చి తను ఏం చేయలేదు.
Mentally only she will try to make us low.
Mentally only she'll traumatized. నీ మీద అది చేస్తా ఇది చేస్తా అంటే మనం భయపడతాం, మనం భయపడతాం, మనుషులం కదండి, మనం ఏదో ఒక మూమెంట్లో భయపడతాం.
blackmail, only blackmail. Right
ఫ్యామిలీకి కానీ పేరెంట్స్కి కానీ, లేకపోతే ఇంట్లో హార్ట్ పేషెంట్స్ ఉంటారు, మాట్లాడే వాళ్ళు ఉంటారు, మాట్లాడని వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. సో అందరితో మనం చేయలేము కదండి. ఊరికే గొడవలు పెట్టుకొని గొడవలు అదే జీవితంలాగా ప్రతిరోజు, తనకంటే ఏ పని లేదు, మేబీ మనం చేయాల్సిన అవసరం లేదు.
right బేసికల్లీ అదొక చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఏంటంటే మనందరికీ జీవితాల్లో ఏదో ఉద్యోగాలు, ఏదో చదువు, ఏదో పని ఉంటుంది.
ఏదో ఒకటి
బట్ ఏ పని లేకుండా ఇదే పని మనుషుల్ని బ్లాక్మెయిల్ చేసి నేను బతుకుతాను అనే దీంట్లో ఆవిడ ఉంటుంది. బట్ మీరు మీరు కూడా ఒక్క నాలుగు రోజులు మీ పనులన్నీ పక్కన పెట్టి we should fight for this justice, bring her to justice.
తప్పకుండా అండి,
సో ఈ నాలుగు రోజులు ఏమనుకోకండి, జస్ట్ ఎక్కడైనా ఏదైనా మీడియాలో ఇంటర్వ్యూలో అయినా సరే రండి, పోలీస్
Yeah, sure.
తప్పకుండా వస్తాము.
స్టేషన్కి వెళ్ళాలంటే రండి.
మేము ఎక్కడికి రావాలన్నా కానీ వస్తాం.
ఈ నాలుగు రోజులు మీరు కేటాయించండి, జీవితం అంతా సెట్ అయిపోతుంది. ఇంకొకరి జీవితం ఇలా కాకుండా ఉంటుంది.
Yeah.
So I hope you'll give me that that cooperation.
Yeah sure.
Yeah, sure.
But నేను కొన్ని కొన్నిసార్లు కొంతమంది మీడియా వాళ్ళు పిలిస్తే వెళ్ళడానికి కూడా కారణం ఏంటంటే ఈ ప్రూఫ్స్ వాళ్ళకి చూపించి అడగండి అయ్యా ఇవి అని చెప్పి అనడానికి. కానీ some people are more interested in point కన్నా వాళ్ళకి డిస్కషను, హడావిడి, బూతులు తిట్టుకోవడము, అక్రమ సంబంధాల గురించి మాట్లాడడం. బట్ ఇవాళ నేను అది దాటిపోయాను. I I think I have proved that point. But right now నేను రావడానికి కారణం కూడా, ఇక్కడికి రావడానికి కూడా కారణం, మనం స్టూడియోకి రావడానికి కూడా కారణం ఏంటంటే ఒక పీస్లో ఒక పాయింట్ తెలుసుకోవాలి, లాజికల్గా ఒక అన్ని పాయింట్లు మనం బయట పెట్టాలి అని చెప్పి. ఇప్పుడు ఉదయ్, ప్రీతి వీళ్ళిద్దరూ వచ్చారు. వాళ్ళకి జరిగిన అన్యాయం, వాళ్ళ జీవితంలో ఎంత సఫర్ అయ్యారు, వాళ్ళ ఈ అమ్మాయి వల్ల బలవంతంగా ఒక చిన్న పిల్లకి డ్రగ్స్ ఎంత దారుణంగా అలవాటు చేసి ఎంత నీచంగా అమ్మాయిని ట్రీట్ చేసింది అనేది ఇవన్నీ కూడా ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం. బట్ నేను ఇక్కడ మనం టీవీకే వచ్చి చేయడానికి కూడా కారణం ఏంటంటే there should not be any disturbance. పాపం వాళ్ళు మాట్లాడుకుంటుంటే వాళ్ళ మీద గట్టి గట్టి గారి చేసి అది చేసావు ఇది చేసావు అని చెప్పి వాళ్ళ నోరు నొక్కే ప్రయత్నం జరుగుతుంది. అండ్ నేను మాట్లాడుతుంటే నా నోరు నొక్కే ప్రయత్నం చేస్తే ఇంకా వేరే ఛానల్స్లో కూర్చుని డిబేట్లు గంటలు గంటలు చించుకోవడాలు తప్ప ఏ రకమైన నిజం బయటికి రాదు అక్కడ అనే ఒక దీనికి వచ్చిన తర్వాత I clearly నేను ఇక్కడికి వీళ్ళందరికీ తీసుకొచ్చి వీళ్ళకి మాట్లాడుకునే అవకాశం కల్పించాను. I hope మీరు చెప్పాలనుకున్నంత చెప్పారా, ఇంకేమైనా పెండింగ్ ఉందా?
Thank you so much అండి.
Thank you so much.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.